హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. అమ్మ వాళ్ళ ఊరికి రెడీ అయిపోయినామన్నమాట, బయలుదేరుతున్నాము. బ్యాగు, మా పిల్లలు, మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయినాడు అనమాట. మా ఆయన మమ్మల్ని వదిలేసిపోవాలంటే మేము ఆరుకి రెడీ అవ్వాలి. ఆరుకి ఇద్దరు పిల్లలను వేసుకొని రెడీ చేయలేను అనేసి మా ఆయన పోయినాడు. మా అక్క వస్తుందన్నమాట. మా అక్క, నేను, సుమా అందరం కలిసేసి నందిమండలం వెళ్ళేసి వెళ్తాము. దగ్గరే మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ మాకు నందిమండలం ఎంత దూరం ఉంటుందో అక్కడ మా అమ్మ వాళ్ళకు కూడా అంతే దూరం అనమాట. Don't miss vlog అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, ఫుల్గా బాగుంటుంది అనమాట. ఈరోజు మా పిల్లలు చూడండి రెడీ అయిపోయినారు. బుజ్జి బుజ్జి పిల్లగారు బ్యాగ్ మోసుకొని రోడ్డు పైకి వెళ్ళాలన్నమాట. మా వాడు చూడండి ఆ బ్యాగ్ మీదనే ఉన్నాడు వినుకన్నంత. రే రెడ్డి రా, ఇడికి రా రా, హాయ్ చెప్దురా. రే రే చింపే చోరా స్వామి, ఇన్ని ఇవన్నీ మళ్ళీ సర్దలేము. పా బిగాలిదే. హాయ్ చెప్పు నువ్వు మేఘా, హాయ్ అను. హాయ్. ఊరికైతే వచ్చినామండి. అక్క, నేను, సుమ అందరం వచ్చామన్నమాట. రేపు తిరునాళ్ళు కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, రేపు టెంకాయ కొట్టుకోవాలి కదా రేపు అనేసి ఇవన్నీ మా అమ్మ పనికి పోయేసి తీసుకొచ్చింది. మిరపకాయలు అన్నీ చూడండి, ఇవన్నీ పండ్లు మా ఆయన ఎంత ఎంత మిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు పండ్లు మా ఆయన అనమాట.
పక్కరమ్మే.
పండ్లు మా ఆయన అనమాట. ఇవన్నీ ఇవన్నీ తోటాలు తీసేసి ఆరేసి ఆరుతా ఉంటాయి. పండ్లు మా ఆయన ఒట్టి మిరగాయలు అవుతాయి అనమాట. పచ్చివి కూరలేక వాడుకోవచ్చు అని ఇవన్నీ తుంచుతున్నాను. ఎంత ఎంత మిరపకాయలు చూడండి, ఇవన్నీ బొంగులు బొంగులు ఉన్నాయి, కారం తక్కువ ఉంటాయి అనమాట. వర్షం పడలేదు కదా, అంతా ఈ రూమ్ అంతా క్లీన్ చేస్తున్నాం అనమాట. మొత్తం చూపిరా.
అత్త హాయ్ చెప్పత్తా.
Hi friends.
అత్త సుమక్క.
Hi friends.
మేహమా.
హేమ ఇన్ని అండి, హేమ ఈడే ఉందన్నమాట ఆ రోజు నుండి. మొత్తం రూమ్ అంతా చూపి ఒకసారి. కట్ చేయి. వచ్చింది కదా, చక్క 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 అన్నీ సర్దేసింది అనమాట. ఇవన్నీ చూడండి నీట్గా సర్ది పెట్టింది. గ్యాస్ అవి మాత్రం నేను తుడిచాను అనమాట. ఇవన్నీ మా అక్క తెరిచింది. ఇదంతా అలికేసేయాలన్నమాట ఇల్లంతా. ఇవన్నీ తుడిచేసినాం అనమాట చక్క చక్కగా. ఫ్రిడ్జ్ తుడిద్దాం అనేసి ఫ్రిడ్జ్ కాడికి వెళ్తున్నాము.
కొత్త టమోటాలు బాటిళ్ళు ఎన్ని ఉన్నాయి
అక్కడ చూపి. ఇది చూడండి పొదే అనమాట పిల్లలకు. మే అర్సాకు గొర్రె పిల్లలకు పొదే అనమాట. అంటే కుక్కలు దీనిలో పిల్లలు తినకుండా ఇలా నాలుగు సైడ్ ఇలా కడ్డీలు వేసి అటు సైడ్ వాకిలు ఉంది అనమాట. ఇవి గొర్రె పిల్ల. బాబా బా హేమ ఇటు ఎత్తుకో మారని చెప్పు. దిగు హేమ, ఎత్తుకో చెప్పుని. దిగు హేమ. ఈడ డోర్ ఇడికి రాసున్నా. మామూలుగా అప్పుడు ఫస్ట్ అయితే గూళ్ళు ఉన్నాయన్నమాట. అది అడగూడు గూడు అది ఉంది కదా, అట్లా గూడు ఉండేదన్నమాట. అట్లా గూట్లో పిల్లలు వేస్తే దానిలోంచి కుక్కలు కింద దొగేది, పిల్లలు తింటానే అనమాట లాక్కొని. కానీ ఇప్పుడు అట్లా లేకుండా ఇలా కడ్డీలు చేపించుకొని ఇలా దగ్గరగా ఇంటి దగ్గర వేసుకున్నారనమాట. కుక్కలు దొక్కకుండా ఇలా కింద దొగేసి లోపలికి దూరేసి పోయి తింటాన్నాయి పిల్లలను అట్లా గూళ్ళు ఉన్నప్పుడు. అందుకనేసి ఇలా పొదులు ఇలా తయారు చేసుకొని పిల్లల కోసం వేసుకున్నారనమాట. దీంట్లో వేస్తారు సాయంత్రం వరకు. మళ్ళీ సాయంత్రం దొడ్డికి గొర్రెలు వచ్చినప్పుడు వీటిని మళ్ళీ అక్కడ తీసుకుపోతారనమాట. సేఫ్టీ కోసం ఇవి చేపించి పెట్టుకున్నారు. ముందంతా అయితే ఆ గూళ్ళు ఉన్నాయన్నమాట. ఆ గూడు కింద మట్టి అంతా దొగేది, కుక్కలు లోపలి పోయి పిల్లల్ని అన్ని తినేసి బయటకు వచ్చా చాలాసార్లు జరిగిందనమాట. అప్పటి నుంచి ఇలా తయారు చేసుకొని ఇలా వీటిల్లో వేసుకుంటున్నారు అనమాట. గొర్రెల కష్టాలు మామూలుగా ఉండవండి, ప్రతిదీ కష్టమే అనమాట. కానీ పిల్లప్పుడు అంటే ఇవే ఆధారం అని బతుకుతున్నారు కాబట్టి ఇట్లా ఏ ఒకటి దీనిలో చేసుకొని ఇట్లా కాపాడుకుంటున్నారు అనమాట పిల్లలను. దీంట్లో పొట్టు పెట్టినారు చూడండి, చూపి ఇక్కడ పొట్టు పెట్టినారు. నీళ్ళు అప్పుడప్పుడు మా అమ్మ తెచ్చి పెడతా ఉంటుంది అనమాట. ఎండల కాలం కదా, ఎక్కువ తాగుతున్నాయి బాగా. దాడ పెట్టినారు చూడండి టబ్లో పొట్టు పెట్టి పొట్టు పొట్టు చూడండి ఎంత బాగా తింటున్నాయి చిన్న చిన్న పిల్లలన్నీ. కింద పడతావు.
మే చిన్నగా వేచోవని.
దాంట్లో డోర్ వచ్చేసి ఈడ వాకిలు అనమాట. ఇది ఇది తీసేసి లోపలికి పోవచ్చు. మళ్ళీ ఇది కట్టేసి పోయినాడు మా నాన్న ఇప్పుడే. ఆంగ రాండి, ఇంకా పదాం రాండి.
వద్దా నీకు నిన్న పుడి పిల్లలే.
మా అబ్బికి బూ తినిపించి ఇక్కడ అల్లా తిరుగుతున్నాను అనమాట నేను, చూపిద్దాంలే అనేసి. పామప్ప దారా దా రండి. ఈ నాలుగు కడ్డీలే ఈ పొది తయారు చేస్తారు. అక్కడ పిల్లలకు చూపించినా కదా అవే అండి. ఇట్లా విడివిడిగా తయారు, ఎంత ఫుల్గా చూపి విడివిడిగా తయారు చేయించుకొచ్చారనమాట. ఇలా అన్ని జాయింట్ చేసి నాలుగు కడ్డీలు ఇట్లా చుట్టూ పొది స్క్వేర్ మాదిరి కడతారనమాట. ఇవి నాలుగు అవే గొర్రె పిల్లలకు. ఈ హైట్గా ఇవి పైన పట్ట అందుకు వేసుకుని ఇవి ఇవి ఇస్తారనమాట దానికోసమే. ఇదంతా చూడండి మొత్తం ఇక్కడ రోడ్డు అయిందని అంత పేడ పట్టదు అనమాట. ఇదంతా ఎక్కువ పేడ పడుతుంది. ఇదంతా అలికింది చూడండి మా వదిన. ప్రతి పని మొత్తం చూడండి అలికేసింది. సాయంత్రంగా అట్లా ముగ్గు వేస్తాను అనమాట. పచ్చంగా ఉంది కదా పేడ. ఎనుమల దగ్గర ఎన్ని పల్లెటూర్లు అంటే ఇంక ఎనుములు ఎక్కువ ఉంటాయి కదా. ఇలా మొత్తం పేడకాడ తీసుకొచ్చి మొత్తం అలికేసింది అనమాట. అంతా ఇక్కడ నేల అంతా ఉండేదాన రోజు గొర్రెలు ఇంటికి వచ్చాయన్నమాట. ఏదన్నా బాగలేనట్టు ఇక్కడ కట్టేసుకున్నానేసి కొంచెం బండలు వేసుకోకుండా వదిలిపెట్టుకున్నారనమాట ఈ స్థలము. మా నాన్న నిన్న అక్కడ గొర్రెలకు కొంచెం ఇక్కడ మేపు లేదనమాట, చూడడానికి వెళ్ళేసి ఈ మామిడికాయలు అక్కడ తోట ఉందని తీసుకొచ్చినాడు అనమాట. అన్నీ ఎక్కువ మాగిపోయినాయి. చాకు చూడండి, ఇది ఏం చాకు అంటే గొర్రెలకు గెట్టెలలో అంటే కింద కాళ్ళల్లో ముళ్ళులు అందుకు పడితే తీయడానికి అనమాట. దాంతో కోసుకుంటున్నారని మళ్ళీ కామెంట్ చేయకండి. ఇది కొత్తదనమాట, నిన్న తీసుకొచ్చినారు.
అర్జునుడు ఏమనుకుంటానండి.
నేను దీంట్లోకి ఈ మామిడికాయలు కోయడానికి బాగా తీసుకున్నాను అనమాట. ఎంత షార్ప్గా ఉందో చూడండి, బాగుంది అనమాట.
కానీ ఈ చిన్న మామిడికాయలు కండ అంతా ఉంటుంది కాబట్టి అట్లే తినాలి మనము. కానీ మా పిల్లలకి వీనికి మా రెడ్డి గానికి తినని అస్సలు రాదనమాట. జ్యూస్ జ్యూస్ అంతా గారిపోతానే ఉంది.
అది.
మామిడికాయలు అన్నీ కట్ చేసి ఇస్తున్నాను. అందరు చూడండి, పిల్లలు అందరు హాయ్ చెప్తారు. హాయ్ చెప్తా.
Hi hi hi.
ఇంకో పెద్ద పిల్ల మా.
ఎక్కడ
Hi hi.
ఇక్కడ మా అమ్మ చూడండి, మా అమ్మకు మామిడికాయలు అంటే మహా పిచ్చి అనమాట. మామిడికాయలు అంటే తట్టుకోలేదు.
నువ్వు చేయి పిన్ని.
హాయ్ చెప్పు మా, హాయ్ చెప్పు మా, చెప్పు మా.
మాడికైతే చెప్పు.
Hi.
దరా
కాలిది.
ఈడ మా వీళ్ళిద్దరు వచ్చేసి మా మేనత్త వాళ్ళ కూతురు బిడ్డలు అనమాట. ఉత్త తురుగునా బట్టలు వీళ్ళిద్దరు. ఈడ చూడండి. ఇదో.
యూట్యూబ్ ఫ్యాన్ ఇడు భరతగాడు.
యూట్యూబ్
అబ్బిలేసినాడు.
సరేలే, బోకులు కడిగినావులే.
మా తిను.
దరా
పిన్ని ముట్టాడు ముట్టాడు.
మే నందిని మీ నాన్న బువ్వ కూరలు చూస్తాపు.
ఒకటి.
ఇదో ఇదో ఈ అట్టి. ఇది చూడండి, మా ఊర్లో చాలా మంది ఇప్పుడు భూములు పెట్టుకోవడం లేదనమాట. ఇట్ట ఊరి దగ్గరనే ఎనుములు ఆవులు అట్లా పెట్టుకొని ఇది కోసుకొని ఎనమలకి వేసుకుంటా పాలు పాల కేంద్రంకి వేసుకుంటా బతుకుతున్నారు అనమాట చాలా మంది. మా ఊరి దగ్గరనే పొలాల మీద ఎక్కువ ఆధారపడతారు. ఇక్కడ మా ఊర్లో పొలాల మీద ఎక్కువ ఆధారపడరు అనమాట. ఇలా ఎనుములు ఆవులు, జెర్సీ ఆవులను కూడా ఇప్పుడు సాక్కుంటున్నారు బాగా. అవి అంటే వాటికి కొంచెం ఫ్యాన్లు ఉండాలి, అవన్నీ ఉంటాయి అన్నమాట. దానిలకు కింద ఈగలు వాలకూడదు, ఫ్యాన్లు పెట్టుకొని అలా కూడా ఒక్కొక్క ఎనుము లక్ష రెండు లక్షలు పెట్టి ఆవులను తోలుకొచ్చుకొని ఇలా సొప్ప వేసుకొని, దగ్గర కాబట్టి మాకు తోటలు ఇక్కడ సొప్ప వేసుకొని దాంట్లోకి ఎనుమలకి వేసుకుంటూ అలా ఉండారనమాట బాగా. ఇక్కడ చూడండి, సొప్ప అంతా కోసుకుంటారు. ఒక సైడ్ పెరుగుతూ ఉంటుంది, ఒక సైడ్ కోసి మళ్ళీ ఎనుమలకి వేసుకుంటా ఆవులకి వేసుకుంటా అంటారు అనమాట. ఇదంతా అదే చూడండి ఎంత బాగా పెరిగిందో. అందరం గొర్రెల కాడికి పోతున్నాం అనమాట, అటు చూసుకొని వచ్చాంలే అనేసి. చుట్టూ చూడండి చల్లగా ఉందనమాట వాతావరణం వచ్చేసి, బాగా గాలి తోలుతుంది, ఎండే పెట్టలేదు ఈరోజు. ఇవి చూడండి మల్లె చెట్లు అనమాట. ఆ పక్క చూడండి, ఇప్పుడు సాయంత్రం మొగ్గలు ఊర్లో వాళ్ళు పెరుకుంటారు అనమాట. పొద్దునైతే అమ్ము పీక్కొని అమ్ముకుంటారు. ఇప్పుడు సాయంత్రం మొగ్గలు కొన్ని పొద్దున ఇసి పెట్టినట్టు ఉంటాయన్నమాట. అవి ఊర్లో వాళ్ళు పండగ కదా రేపు పెరుక్కుంటున్నారు అక్కడ. అవి అరటి చెట్లు, మా ఊరి పొలాలు ఇవి అనమాట. ఇప్పుడు వేసింది ఇవి. మా అన్న ఇప్పుడు వచ్చి అన్నం తినేసి గొర్రెల దగ్గరికి పోయినా అనమాట. మధ్యాహ్నం అన్నం ఇప్పుడు తిన్నాడు. మా నాన్న అక్కడ పొట్టు పోసి ఆడ పొట్టు దగ్గర ఉన్నాడు అనమాట. జస్ట్ మీకు చూపిద్దాంలే అనేసి మేము కూడా బాగా చల్లగా ఉందిలే అనేసి అలా బయటకు వచ్చినాం అనమాట. ఇక్కడ మా నాన్న పుల్లలు కొడుతున్నాడు. ఆ రోజు నేను వీడియో పెట్టినప్పుడు ఎంత వామినేదో చూడండి. ఇప్పుడు ఇంక అస్సలు వానలు పడందాన మేపులు ఎందాన వామెంతా కరిగిపోయి రోంతుంది అనమాట. దూరంగా రాహేమా, పొట్టుకొచ్చాయన్నమాట గొర్రెలు. ఇక్కడ మా నాన్న పుల్లలు కొడుతున్నాడు. రే కింద పడతావు ఏం
ఏం రా ఆడినే ఉంటే నేను మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నా పైకి?
రే.
ముందుకైతే రెండు ఉన్నాయిలే,
ఏనా పుట్టు మేయలేదు అంత అట్టే ఉంది.
తిన్నాయిలే.
సాయంత్రం తిన్నాయి అనమాట. ఇప్పుడు పొట్టు సాయంత్రానికి వచ్చాయని మధ్యాహ్నం రాలేదే నా.
అయ్యో ఆడ పనుకుంటే పొత్తు పిల్ల కంపకారం వేసేది నీకు.
చిన్నంగా చిన్నంగా రా. పొట్టు చూడండి అంతా అయిపోయింది. ఇప్పుడు వర్షాల వల్లే కదా మేపు లేదనమాట, ఎక్కువ పొట్టే పోసినారు. కొంచెం కొంచెం మిగిలిందనమాట. ప్రశాంతంగా ఉండే దీంట్లో కూడా చల్లంగా ఉంది అనమాట.
మీకు అదే కొంచెం కనబడి వచ్చేది. ఒరే మాది మీది బాగా పోతున్నారు. అరే అరే అరే
మా నాయన ఈడ అన్ని పుల్లలు ఉంటే పుల్లలు అన్నీ కొడతాను అనమాట రేపటికని.
ఇప్పుడు అక్కడ.
పోతున్నాయి అనమాట గొర్రెలన్నీ, గొర్రెలన్నీ పోతున్నాయి అనమాట పొట్టు మేసి.
ఇదైతే మన గొల్లు, మా మా పెద్దనాన్న గొల్లు. ఇదైతే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
ఒరే ఒరే తోలాగురా భరత్, చ తోలాగురా పరిగెత్తానులే. పారా భరత్ కిందికి పా.
మొత్తానికి తెలివిందే లేదా? నీళ్ళు రానప్పుడు అని చెప్తా, నీళ్ళు దీంట్లో గిడిసే నీళ్ళు ఇడిచేస్తా.
ఊళ్ళో మోటార్లకు రానప్పుడు లేరా మళ్ళా ఇది ఆన్ చేసి
అట్టనేం లేదు, డైరెక్ట్ మోటార్ దీంట్లోకే పంపించారు, దీంట్లో నుంచి ఇడిచేది. ఊర్లో మోటార్లు ఏమే ఉండవు.
కాదులేరా. సుమన్ ఒకసారి ఆన్ చేయి.
ఆన్లోనే ఉంది.
అది చూడండి ఒకసారి. అంటే మోటార్లకు ఆన్ చేసినప్పుడు ట్యాంకీ నిండుతుంది, మళ్ళీ వచ్చాయి. అంటే ఊర్లోకి ఎప్పుడన్నా రానప్పుడు దీంట్లో స్టోర్ అయి ఉంటాయి కదా, అది తిప్పుతారనమాట. అప్పుడు అందరి ఊరంతా పిల్లలకంతా నీళ్ళు వచ్చాయి. దిగురు దిగండి కంప.
ఇటు చూసారా మా ట్యాంక్,
ఎంత హైట్ ఉందో చూడండి. ఆ పైకి ఎక్కొచ్చినాం అనమాట. ఇప్పటికి నాకు మటుకు గుండె లొడలొడ అంటుంది.
మా ట్యాంక్.
వాయిస్ కూడా ఏ లేకపోయినా అనమాట. కొంచెంసేపు ఎక్కేటప్పుడు బాగా అనిపించింది. ఆ పైకి పోయినా కిందికి చూస్తే జల్లు అనింది అనమాట. గుండె
నేనైతే ఇప్పటికి నాలుగు ఐదు మాటలు ఎక్కించా.
ఎక్కువ పెడుతుంది అనమాట. పొయ్యి మండి చేసినాం ఇక్కడ.
పోయమన్నది కూడా ఎవరికి తెలియదు. నేను తీసుకొస్తా. వద్దా? నాన్న ఫోన్ చేసినాడు, నాన్న ఫోన్ చేసినాడు.
మక్క చేసింది చూడండి వంటలు. ఉల్లగడ్డ తాలింపు, శనక్కాయల పచ్చడి. దగ్గరికి రా చూపి ప్లేట్లో. మక్క వంటలు భలే ఉంటాయన్నమాట. ఉల్లగడ్డ తాలింపు, శనక్కాయల పచ్చడి చేసింది. నేను పొద్దు ఒకతలకే తింటున్నాను అనమాట. మధ్యాహ్నం కొంచెమే తిన్నాను, ఆకలి అయితే మళ్ళీ మా ఎక్కువ వంట అయిపోయినా అంటే తిందురా అంటే తింటున్నాను అనమాట. ఇదో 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 తిందురాండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Okay, bye friends.